ఏం కాదులేవి, చిన్న చిన్న సమస్యలు వస్తుంటే పోతుంటాయి, మొత్తం సర్దుకుండిద్దిలే. అదిగో మాటల్లోనే నీ విష్ణు వచ్చాడు.
సారీరా బంగారం, తప్పంతా నాదే. ఈ మిస్టేక్ ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను.
అబ్బో నానా, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేసి వస్తాను, కొంచెం లేట్ అయిద్ది.
సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళేసిరా.
సరే నానా. ఎందుకో ఈ మధ్య ఇంట్లో బాగా అబద్ధాలు చెప్తున్నాను. నీతోనే టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, నీతోనే ఉండాలనిపిస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు. రాహుల్, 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 ఎక్కడికి వెళ్ళావు?
I love you Sneha, I love you so much.
Love you too Rahul. నువ్వంటే నాకు చాలా ఇష్టం రాహుల్. చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నా, కానీ నీకు ఈ ఫీలింగ్ లేదేమో అని భయంగా ఉంది.
నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం స్నేహ. నా ప్రాణం కన్నా ఎక్కువ నేను నిన్నే ప్రేమిస్తున్నాను. I love you Sneha.
Love you too Rahul. Promise రా, నేనెప్పటికీ నిన్ను వదలను.
నేను నీకు ప్రామిస్ చేస్తున్నా స్నేహ, ఎంత కష్టం వచ్చినా నీ చెయ్యి మటుకు వదలను.
అయితే నాకు ఒక ప్రామిస్ చేస్తావా?
ప్రామిస్ స్నేహ. ఏంటి చెప్పు.
నువ్వు లైఫ్లో బాగా సెట్ అవ్వాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి.
సరే స్నేహ.
Thank you Rahul.
ఈ టెన్షన్ నా వల్ల కాదు, నేను ఇంక ఈ టెన్షన్ పడలేకపోతున్నాను. రేపు స్నేహం కలిసి ఏదైతే అదైంది నేను చెప్పేస్తాను. నా వల్ల కావట్లేదు, నేను దేని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. ఇలా అయితే లైఫ్లో నేను ఎప్పటికీ సెటిల్ అవ్వలేను. నా వల్ల కావట్లేదు. ఏదైతే అదైంది, వాళ్ళ నాన్ని కలిస్తే కానీ ఈ సమస్య తీరదు. ఈ మధ్య నాకు చాలా భయం వేస్తుంది స్నేహ. నేను అసలు ఏ పని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నాను. ఒక్కొక్కసారి ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది.
దేనికి రాహుల్ అంత స్ట్రెస్ అవుతున్నావు?
నీ గురించే స్నేహ, నువ్వెక్కడ నాకు దూరం అయిపోతావు అని భయం వేస్తుంది. దానివల్ల నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అసలు నాకు ఏ పని మీద ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు స్నేహ.
రాహుల్, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ఎందుకు అంత స్ట్రెస్ అవుతున్నావు? కెరియర్ మీద ఫోకస్ చేయి. ఈ టైంలో మనకు అదే ఇంపార్టెంట్.
అదే కెరియర్ కోసం నేను ఇంతలా స్ట్రెస్ అవుతున్నాను స్నేహ. ప్లీజ్, నువ్వే చెప్పావు కదా మీ నాన్న చాలా మంచివాడని చెప్పి. ఒకసారి మనం వెళ్ళి మీ నాన్న కలుద్దాం, మన ప్రేమ విషయం చెప్దాం. వన్స్ ఆయన ఓకే అన్న తర్వాత నా ఇంకా ఏ స్ట్రెస్ ఉండదు స్నేహ. నేను హ్యాపీగా కెరియర్ మీద ఫోకస్ చేయొచ్చు.
రాహుల్, ఈ ప్రపంచంలో ఏ ఆడపిల్ల తండ్రైనా సరే, ఎంత మంచివాడైనా గాని ఒక సెటిల్ కాని అబ్బాయికిచ్చి పెళ్లి చేయడు రాహుల్.
ప్లీజ్ స్నేహ, నన్ను అర్థం చేసుకో, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
ప్లీజ్ రాహుల్, అలా పిచ్చిగా మాట్లాడుకు. చచ్చిపోయి ఏం సాధిస్తాం? బ్రతుకుంటేనే కదా ఏదైనా సాధించగలం. నీ భయం వల్ల మా నాన్నకి ఈ విషయం తెలిసిందనుకో, నిన్ను కలవడానికి కూడా వీలుండదు. నన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడు రాహుల్. అప్పుడు మన ప్రేమని మన చేతుల ద్వారానే చంపుకోవాల్సి వస్తుంది. కూల్గా ఆలోచించు రాహుల్. నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? ప్లీజ్ రాహుల్, నన్ను నమ్ము.
సరే స్నేహ, అప్పుడు మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం. వన్స్ సెటిల్ అయిన తర్వాత మీ నాన్నకు చెప్పి మన ఇద్దరం ఒప్పించి మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
మా నాన్నకి తెలియకుండా ఇలాంటి పిచ్చి పనులైతే చేయను. మా నాన్న తలదించుకుంటే పని ఎప్పటికీ చేయను. ఆయన ఒప్పుకుంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ రాహుల్, కొంచెం అర్థం చేసుకొని కూల్గా ఆలోచించు. నేను చెప్పే మాటలు నీకు అర్థమవుతాయి. ప్లీజ్ రాహుల్, నాకు కొంచెం టైం ఇవ్వు రాహుల్, నేను చూసుకుంటాను.
ఇదే నీ నిర్ణయమైతే స్నేహ, నేను నీతో ఉండలేను, నా వల్ల కాదు.
రాహుల్ ప్లీజ్, రాహుల్, రాహుల్, రాహుల్.
ప్రీతి, నువ్వు వెళ్ళి స్నేహను ఒకసారి బయటికి తీసుకురావా? తన్ని కలవక చాలా రోజులు అవుతుంది, తనతో మాట్లాడాలి ప్లీజ్. నాకెందుకో భయంగా ఉంది.
సరే రాహుల్, నేను వెళ్ళి తనని తీసుకొని వస్తాను.
బా, ఏం జరిగి ఉంటుందబ్బా. ప్రీతి వెళ్ళి చాలాసేపు అయింది, నేను ఇంకా రాలేదు. ఏమై ఉంటుందబ్బా? నాకేమో ఇక్కడ బాగా టెన్షన్ వేస్తుంది. ఏమై ఉంటుందబ్బా? ఏమైంది ప్రీతి, స్నేహం తీసుకొని రాలేదు?
స్నేహ వాళ్ళ డాడీకి మీ విషయం తెలిసిపోయింది రాహుల్. తనని వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేసేశారు. సారీ రాహుల్, ఇలా జరుగుతుంది అనుకోలేదు.
ఎంత పని చేసావు స్నేహ, నాతో ఉంటాని ప్రామిస్ చేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావు కదా స్నేహ, ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఎంత పని చేసావు స్నేహ.
ఏమైందిరా జాబు?
జాబ్ వచ్చిందిరా.
కంగ్రాట్స్ రా రాహుల్, నువ్వు కోరుకుంది జరిగిందిగా.
ఇది నేను కోరుకున్నది కాదురా, స్నేహ కోరుకున్నది. స్నేహ నన్ను ఈ పొజిషన్లో చూడాలనుకున్నది, అందుకనే కష్టపడి ఈ జాబ్ తెచ్చుకున్నాను. నేనంటే ప్రేమలో ఎలాగో ఓడిపోయాను, కనీసం నా ప్రేమ చులకనవ్వకూడదని నేను ఈ జాబ్ తెచ్చుకున్నాను. రేపు మా విషయం వాళ్ళ చుట్టాలకి తెలిసి ఇలాంటి వెదనను లవ్ చేసిందంటే తన్ని చులకనగా చూడకూడదు. నేనంటే ఎలాగో చచ్చిపోయానురా, కనీసం తన గౌరవాన్నైనా కాపాడతాను.
సారీ రా రాహుల్, నీకు అలా జరగ ఉండకూడదు.
రాహుల్, నేనొచ్చేసా.
ఇంకా నా పిచ్చి కానీ తను నా ముందుకొచ్చి నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. పిచ్చి ప్రేమ.
రే మొద్దు, నేను నిజంగానే వచ్చేసాను రా నీకోసం. అసలేం జరిగిందంటే రాహుల్, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
ఆ అమ్మాయి మా అమ్మాయిలాగుందేమిటి? అయినా ఇక్కడేం చేస్తుందో కొంచెం ముందుకెళ్ళి చూస్తాను.
ప్లీజ్ స్నేహ, ఆయన ఒప్పుకుంటే హ్యాపీగా నా పని మీద ఫోకస్ చేయొచ్చు. నా వల్ల కావట్లేదు స్నేహ.
ప్లీజ్ రాహుల్, అలాగా అనమాకు. నేను నీకు ప్రామిస్ చేశాను కదా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
రోజు ఫ్రెండ్ ఇంటికి అని చెప్పి ఇక్కడికి వచ్చి ఈ పని చేస్తుందన్నమాట. సరే సరే, ఇంటికి రా, నీ పని చెప్తా, నీ సంగతి చూస్తా.
ప్లీజ్ రాహుల్, అర్థం చేసుకో.
ఈరోజు తాడో పేడో తేలిపోవాలి. నీ సంగతి ఏదో ఈరోజు తేలుస్తా. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావమ్మా?
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తున్నాను నాన్న.
ఓహో, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇల్లు పార్కుల్లో ఉంటున్నాయన్నమాట.
అది కాదు నాన్న, నేను చెప్పేది వినండి.
ఛీ, నోర్మయ్! నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే. ఏదో వయసు వచ్చిన ఆడపిల్లవని ఏమీ అనలేకపోతుంటే నీ మొహం చూడాలంటే నా అసహ్యంగా ఉంది.
ప్లీజ్ నాన్న, అలాగనకండి.
ఇంకేం మాట్లాడకు. ఒక మంచి సంబంధం తీసుకొస్తాను, నోరు మూసుకొని పెళ్లి చేసుకో. నా మాట కాదన్నావంటే మీ నాన్న చావునే చూస్తావు. నేను కావాలో నీ ప్రేమ కావాలో తెలుసుకో.
ప్లీజ్ నాన్న, నేను చెప్పేది వినండి.
ఛే, ఏమిటి నువ్వు చెప్పేది? చూడు, నీ బావతోటే నీ పెళ్ళి. రాత్రి అతనితో మాట్లాడాను, 2 రోజుల్లో వస్తానన్నాడు. 10 రోజుల్లో పెళ్ళి. ఆ తర్వాత నిన్ను కూడా తీసుకొని బొంబాయి వెళ్తానన్నాడు.
నానా ప్లీజ్ నానా, అర్థం చేసుకోండి. నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
ఆపు, ఇంకేం మాట్లాడొద్దు. 10 రోజుల్లో నీ పెళ్ళి. అయినా ఏమీ లేనోడికిచ్చి నా కూతురు గొంతు కోసుకోమంటావా? ఈ ప్రేమ పెళ్ళిళ్ళు, లవ్ మ్యారేజెస్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. అసలు వాటి మీద నాకు నమ్మకమే లేదు.
నా మాట విని మీ బావను పెళ్లి చేసుకోమ్మా, సుఖపడతావు.
మీరు నా శారీరక సుఖాన్ని కోరుకుంటున్నారా లేదా నా మానసిక సుఖాన్ని కోరుకుంటున్నారా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంపేస్తానేమనుకుంటున్నావు?
చంపేయండి నాన్న, చంపేయండి. నేనెవ్వరిని పెళ్లి చేసుకోను. నా మనసులో రాహుల్ తప్ప ఇంకెవ్వరు లేరు నాన్న. చావైనా బ్రతికైనా తనతోనే. లేకపోతే నేను ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతా.
నీ సావు నువ్వు సావు, కానీ ఒక్కటి మట్టి గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పెళ్లి వాడితో మాత్రం చేయను.
స్నేహ,
బావా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు బావా.
నాకంతా తెలుసు స్నేహ. మావి నాకంతా చెప్పాడు. ఈ పెళ్లి నువ్వు చేసుకోమన్నా నేను చేసుకోను. నేను వచ్చింది మీ ఇద్దరినీ కలపడానికి. ఆ రోజు నేను నో అని చెప్తే ఆవేశంలో మావయ్య నిన్ను వేరే వాళ్ళకి ఇచ్చి చేస్తారని తప్ప నేను అలా చెప్పాను స్నేహ. సారీ స్నేహ.
అవునా, నిజమా బావా?
దా మావి తెల్లి మాట్లాడదాం.
బావా బావా వద్దు బావా, బావా బావా.
మావయ్య.
రాలుడు ఎంతసేపు అయింది వచ్చి?
అరగంట అయింది మావయ్య.
మీ పెళ్లి పనుల్లోనే బిజీగా ఉన్నాను.
నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు మావయ్య.
అదేంటో అలా అంటావేంటి? స్నేహ విషయం మీకు ముందే చెప్పాను కదా, అప్పుడు ఓకేనంటివి, ఇప్పుడేంది ఇట్లా మాట్లాడతావేంటి?
అవును మావయ్య, అప్పుడు అలా అన్నాను, కానీ ఇప్పుడు నాకు వద్దనిపిస్తుంది.
ఇంతలోనే ఏమైందో?
మావయ్య, నేను ముంబైలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను. ఇద్దరం ఒకరినొకరిని ఇష్టపడ్డాం. తనంటే నాకు ప్రాణం. వాళ్ళ ఇంట్లో కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నారు. సరిగ్గా పెళ్ళికి ఒక్కరోజు ముందు తన యాక్సిడెంట్లో చనిపోయింది.
అవునా?
తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఈ రోజున తను నా దగ్గర లేదు. నేను జస్ట్ బ్రతుకున్నానంటే ఉన్నానంతే.
అయ్యో, ఇలా జరిగిందేమిటి పాపం?
నా ప్రాణం, నా జ్ఞాపకం అంతా తన దగ్గరే ఉండిపోయింది. ప్రతి క్షణం ఎంత నరకం అనిపిస్తున్నానో నాకే తెలుసు మావ. అందుకే మావయ్య, మీరు స్నేహ గురించి చెప్పగానే నా లవ్ స్టోరీ నాకు గుర్తొచ్చింది.
నేను ఎంత బాధపడ్డానో ఆ బాధ స్నేహ పడకూడదని చెప్పి ఇంటిమేట్గా మీరు చెప్పగానే వచ్చేసాను మావయ్య. ఒక అబ్బాయినై ఉండి నేనే ఎంత బాధపడ్డానంటే ఇంకా స్నేహ ఇంకెంత బాధపడుతుందో ఊహించలేక వచ్చేసాను మావయ్య. అయినా ఆ అబ్బాయి మీకెందుకు నచ్చడు మావయ్య?
ఏమీ లేదు అల్లుడు, ఆ అబ్బాయి సెటిల్ కాలేదు, పైగా వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలేంటియో మనకి తెలియదు. పైగా ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు వ్యవహారాలు నాకు అసలు ఇష్టం ఉండదు. మన అమ్మాయిని ఆ అబ్బాయికి ఇస్తే ఎంత ఇబ్బంది పడుతుందోనేమోనని నా భయం. అందుకే ఈ పెళ్ళి అంటే నాకు అసలు ఇష్టం లేదు.
చూడండి మావయ్య, ఈరోజు నా దగ్గర అన్నీ ఉన్నాయి, డబ్బు, పలుకుబడి, హోదా. కానీ ఏం లాభం? నా బిందు లేని లోటు పూడ్చలేనిది. మీకు ఆ అబ్బాయి జాబే ప్రాబ్లం అయితే మా కంపెనీలో మాట్లాడి నేను ఇప్పిస్తాను మావయ్య. ఇద్దరిని నేను ముంబై తీసుకెళ్ళిపోతా. అయినా నాకు స్నేహం మీద నమ్మకం ఉంది మావయ్య. ఆ అబ్బాయి ఎంత మంచివాడైతే తప్ప తను ఇంత దూరం రాదు.
నువ్వు చెప్పేది కరెక్టేననుకో.
ఉన్నది ఒకటే జీవితం మావయ్య. నిజమైన ప్రేమ ఒక్కసారే పుడుతుంది. ఆ ప్రేమను మనం చంపాలని ట్రై చేసినా ప్రాణం పోతుంది తప్ప ప్రేమ మట్టుకు చావదు. ఉదాహరణకు నేను అనుభవిస్తున్న ఈ నరకం జీవితాంతం స్నేహ అనుభవించకూడదని నేను వచ్చాను మావయ్య. నా మాట విని మీ కూతుర్ని అతనికిచ్చి పెళ్లి చేయండి మావయ్య. ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది. పిల్లల సంతోషం కంటే పేరెంట్స్కి ఏది ఎక్కువ మావయ్య?
నిజమేనోయ్ నువ్వు చెప్పేది. పిల్లల సంతోషం కంటే మా పెద్దవాళ్ళు కోరుకునేదేముంది. సరే, చదువుకున్నవాడివి, తెలివైన వాడివి, అన్నీ తెలిసిన వాడివి, పైగా గాయపడ్డ హృదయం నీది. ఇంతగా ఆలోచించి చెప్తున్నావంటే నా బిడ్డ క్షేమం కోరేనని నాకు అర్థమవుతుంది. చూడమ్మా, నీ ఇష్ట ప్రకారమే నువ్వు ప్రేమించిన అబ్బాయికే ఇచ్చి నీ పెళ్లి చేస్తానమ్మా.
చాలా thanks బావా. నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
It's okay Sneha, all the best.
Thank you బావా. సారీ రాహుల్, అప్పుడు ప్రీతికి కావాలనే అబద్ధం చెప్పాను నాకు పెళ్ళయిందని. అది కూడా నీ గురించే ఆలోచించి, నాకేమైనా అయితే నువ్వేమైనా చేసుకుంటే నీకేమైపోయిద్దా అని భయమేసింది, అందుకని అలా చెప్పాను. అయినా ట్రూ లవ్ కదరా, అందుకే ఒప్పించడానికి టైం పడుతుంది.
I love you Sneha, I love you so much. నువ్వంటే నాకు ప్రాణం.
I love you too Rahul.
Love you Sneha.
All the best bro.
Hats off bro.